కాలప్రవాహంలో మనుష్యుల యొక్క ఆలోచన ధోరణి, ప్రవర్తనలు, జీవన విధానాలు ఎన్నో రకాలుగా మార్పులు చెందుతూ వచ్చాయి. కానీ ఆ మార్పుల్లో అత్యంత విచిత్రమైన మార్పు మాత్రం కలియుగంలో మనుషుల ఆలోచన విధానంలో కనిపిస్తుంది. గత యుగాల వేదాంతాన్ని పరిశీలిస్తే ధర్మమే జయం అన్న నినాదాన్ని చూడగలం. కానీ కలియుగంలో స్వార్థమే ధర్మం అనే భావన ఎక్కువగా కనబడుతుంది. ఒకరు చెడు పనుల వల్ల పైకి సుఖంగా కనిపిస్తూ రాబోయే రోజుల్లో కర్మలని ఎదుర్కోవాల్సి ఉంటే, కష్టపడుతున్న మంచివారు కూడా చెడును ఎంచుకుని సుఖపడదాం అనుకుంటారు గాని రాబోయే రోజుల్లో చెడ్డవాళ్ళు ఎదుర్కొనే కర్మ గురించి కనీసం ఆలోచించరు. కలియుగంలో మనుష్యుల ఆలోచన ధోరణి విశ్లేషిస్తే కొన్ని ముఖ్యమైన విషయాలు కనిపిస్తాయి. మనం చేస్తున్న పని తక్షణ ఫలితాలు ఇవ్వాలన్న అత్యాశ, అంటే దీర్ఘకాల ప్రయోజనాలకు బదులుగా తక్షణ ఫలితాలపై ఎక్కువ దృష్టి పెట్టే ఆలోచన ధోరణి. మంచి లేదా చెడు అనే సాంప్రదాయ ఆలోచన దృక్పథం తప్పిపోయి ఫలితాలు సాధించడమే ముఖ్యమని భావించటం. అంటే మానవ సంబంధాల ప్రాముఖ్యత, మానవతా విలువలు తగ్గిపోతూ అవసరానికి ఉపయోగపడే మనిషి మాత్రమే మనిషి అనే భావన పెరిగిపోతుంది. అసలైన ఆలోచనకు స్థానమే లేకుండా పోతోంది. వాస్తవం కన్నా అభిప్రాయాలే నిజాలుగా పరిగణింపబడే ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి ఈ సోషల్ మీడియా వల్ల. మనిషి ఆలోచన విధానాలు సమాజంలోని మౌలిక విలువలపై ఆధారపడి ఉంటాయి. పూర్వయుగాలను చూస్తే గనుక ధర్మం, సత్యం, పరోపకారం వంటి విలువలే జీవన సారంగా ఉండేవి. కానీ కలియుగం వచ్చేసరికి ఈ విలువలు పతనం చెందడానికి వెనుక కొన్ని ముఖ్య కారణాలున్నాయి. ఒకటి, శరవేగంగా మారుతున్న జీవనశైలి. ఇంటర్నెట్, మొబైల్, సోషల్ మీడియా లాంటివి నిత్య జీవితంలో దాదాపుగా ప్రతి విషయంలో ప్రధాన భాగమైపోయాయి. వాటి వల్ల మనం ఆలోచించేందుకు కూడా సమయం తగ్గిపోయి తక్షణ ఫలితాలు, క్షణిక ఆనందాల కోసం పరుగులు పెట్టే విధంగా మన మనస్తత్వం మారిపోయింది. రెండు, తరంలో మార్పు. ఒకరిపై ఆధారపడకూడదు, తన ప్రయోజనాలే మొదటి ప్రాధాన్యత అనే భావనలు నేటి తరంలో పెరిగిపోయాయి. ఇది వ్యక్తిగత బలానికి మార్గం కాదు, మానవీయ బంధాల నుండి తప్పిపోయే మార్గం.
ఈ విచిత్ర ఆలోచనల వల్ల మనం చేస్తున్న పనుల్ని గమనిస్తే వాటిలోనూ స్పష్టమైన తేడాలు కనిపిస్తాయి. మెప్పు కోసం శ్రమించటం అంటే ఇతరుల అభిప్రాయం మెప్పు కోసం జీవించటం, సోషల్ మీడియాలో గ్లామర్ కొరకు విచిత్ర చేష్టలు విన్యాసాలు చేయటం, తాత్కాలిక విజయం కోసం అధర్మ మార్గాలు ఎంచుకోవడం అంటే అక్రమ మార్గాలు, మోసాలు, ఎదుటివాడిని కించపరిచే ప్రయత్నాలు, నిందలు మొదలైనవి సోషల్ మీడియా ద్వారా చేయటం. ఓర్పు వహించకపోవడం, ఇది చిన్న ఆలస్యం జరిగినా వెంటనే కోపం రావడం, నిరాశ చెందడం లేదా అసహనాన్ని పొందడం, సహనానికి ఇచ్చే విలువ చాలా త్వరగా తగ్గిపోవడం. కలియుగంలో ఒకటి స్పష్టంగా కనిపిస్తోంది. అదేంటంటే సంబంధాలు బంధం నుండి లావాదేవీలుగా మారుతున్నాయి. పూర్వకాలంలో బంధాలు కట్టుబాట్లతో, బాధ్యతతో ఉండేవి. కానీ ఇప్పుడు వాటిని ఉపయోగపడే కోణంలో చూస్తున్నారు. ఉదాహరణలు చూస్తే అవసరానికి స్నేహితులు లేకపోతే పరిచయము ఉండదు. పెద్దలు వృద్ధుల పట్ల గౌరవం క్రమంగా తగ్గిపోతోంది. ఎంతో కాలంగా చూసుకోలేదే అన్న భావన లేకుండా పోతోంది. ఇది ఎలా జరుగుతుంది అంటే స్వార్థ ప్రేరణలు, వ్యక్తిత్వ ఆలోచనలు మరియు కాలానుగుణ ఉనికి కోసం పోరాటం మానవ సంబంధాల లోతును తగ్గిస్తున్నాయి. పూర్వకాలంలో పనిలో పుణ్యం అనేవారు, ఇప్పుడు పనిలో ప్రయోజనం చూస్తున్నారు. ఈ మార్పు నెమ్మదిగా ప్రారంభమై ఇప్పుడు సర్వసాధారణంగా మారిపోయింది. ఎవరి కోసం పని చేస్తాం? ఆత్మసంతృప్తి కోసం కాదు, ఇతరుల మెచ్చుకోలు కోసం, డబ్బు ప్రాముఖ్యత, బ్రాండ్ కోసం. పనిలోని ధర్మం ఎక్కడా? నిబద్ధత కన్నా చిట్కాలు, ఒక దారిలో దెబ్బ కొట్టడం అనే ధోరణులు పెరిగిపోతున్నాయి. తప్పుడు మార్గాల్లో విజయం సాధించడం ఏదో గర్వంగా చెప్పడం పెరిగిపోయింది. ప్రతి కష్టం మనిషి నుంచి వస్తుంది, కానీ దాన్ని ఎదుర్కొనేది మాత్రం మనం. అంటే ఒకరి వల్ల పలు రకాల మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మనకు కలిగే కష్టాల్లో పెద్ద భాగం తప్పుగా అర్థం చేసుకోవడం, అవకాశాలను సమర్థంగా వినియోగించలేకపోవడం, వెనక్కి పోవడం, తిట్లు వినడం, మోసపోవడం, ఇవన్నీ మన చుట్టూ ఉన్నవారి ప్రవర్తన వల్ల కలుగుతాయి. కానీ మన స్పందన, మన నిర్ణయం, మన ప్రామాణికత మాత్రం మన చేతుల్లో ఉంటుంది. అంటే కష్టం రాబోయే మార్గాన్ని మనమే తీర్చిదిద్దుకోవాలి. ఈ ప్రశ్న చాలా లోతైనది. నిజానికి మన జీవనంలోని చాలా కష్టాలు మన చుట్టూ ఉన్న వ్యక్తుల వలన రావడమే నిజం. కానీ అది ఒక్క వారి తప్పు మాత్రమేనా?
ప్రతిస్పందనలపై ఆధారపడి జీవించటం మన ఆత్మీయ స్వాతంత్ర్యాన్ని తగ్గిస్తుంది. మనం మన ప్రవర్తనను మార్చుకోకపోతే మన కష్టాల కారణం మనమే కావచ్చు. ఓ సందర్భంలో శ్రీకృష్ణుడు అర్జునుడిని ఉద్దేశించి చెప్పిన మాటలు గుర్తొస్తాయి. పరిస్థితే శత్రువు కాదు, మన స్పందనే శత్రువు కూడా. ఒకరు తిట్టారని చెప్పి మనం కూడా తిడుతూ పోతూ ఉంటే ఇంక దానికి అంతు ఉండదు. ఇరువురిలో ఎవరో ఒకరు తగ్గాలి. తగ్గినంత మాత్రాన మనకి చేత కాదని కాదు, అక్కడితో మనం గొడవలు జరగకుండా ఆపడానికి చేసే ప్రయత్నం. తత్వజ్ఞానాన్ని అభ్యసించాలి. ఆత్మాన్వేషణ ద్వారా మన అసలైన ధర్మాన్ని గుర్తించాలి. ధైర్యం, సహనం పెంచుకోవాలి. కలియుగంలో నిలబడే వ్యక్తిత్వం శక్తివంతంగా ఉండాలి. సానుకూల ఆలోచన పద్ధతి అలవర్చుకోవాలి. ప్రతి మనిషి కూడా మనలాంటి మనిషే అన్న భావన పెంపొందించుకోవాలి. ప్రతిరోజు కనీసం 10 నిమిషాలు మనం చేసిన పనులను, ఆలోచనల్ని పరిశీలించాలి. నైతికతకు ప్రాముఖ్యతనివ్వాలి. సత్యం, నిజాయితీ, మానవత్వం అనే విలువలను జీవన విధానంగా మార్చాలి. మానవ సంబంధాలను అభివృద్ధి చేసుకోవాలి. ఉపయోగం కోసం కాదు, బంధం కోసం బంధాలను పెంచుకోవాలి. ఓర్పు, సహనాన్ని అలవర్చుకోవాలి. ఓ చిన్న మార్పు కూడా కాలక్రమేణా మన జీవితాన్ని మారుస్తుంది. కలియుగంలో విచిత్ర ఆలోచనల ధోరణి మనిషిని నిజమైన ఆనందం నుండి దూరం చేస్తోంది. మనం ఎలా ఆలోచిస్తున్నామో, ఎలా స్పందిస్తున్నామో, ఎలాంటి పనులకు పూనుకుంటున్నామో అన్నది మన జీవితం యొక్క గమ్యం నిర్ధారిస్తుంది. కష్టాలు తప్పవు, కానీ మన దృష్టి మారితే కష్టాలు కూడా జీవిత పాఠాలుగా మారతాయి. విచిత్రమైన ఆలోచనల ప్రపంచంలో మనం సజీవంగా, ధార్మికంగా నిలబడాలి అంటే మనకు తెలియజేసిన మూల్యాలు, తత్వాలు మరియు వ్యక్తిగత బాధ్యతల పట్ల నిజాయితీగా ఉండాలి. ఈ మార్పు బయట నుంచి రాదు, ప్రతి ఒక్కరి లోపల నుంచి మొదలవ్వాలి. మీకు ఈ వివరణ నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా కలియుగ ఆలోచనలపై మీ అభిప్రాయాన్ని కింద తెలియజేయండి కామెంట్ రూపంలో.